అందరూ బాగున్నారా? నాకు చాలా మంది మెసేజ్లు చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చారా లేదా, ఎప్పుడు వస్తారు, లేకపోతే వచ్చారా, ఎలా ఉన్నారు, అంతా బాగా జరిగిందా, పాప మాత్రం చాలా బాగా చేసింది, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అందరికీ చాలా చాలా thanks అండి. నిజంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా పాప ఇంత గొప్ప రికార్డ్ సాధించిందంటే మీ అందరి ఆశీర్వాదమే. నిన్న మార్నింగ్ ఎయిట్కి వచ్చేసామండి. World record programme morning eight నుంచి స్టార్ట్ అయ్యి నైట్ టెన్ అయితే అయ్యింది ప్రోగ్రామ్ అయిపోవడానికి. అందుకని నెక్స్ట్ డే అక్కడే రెస్ట్ తీసేసుకొని తర్వాత మా పిల్లలు అన్ని చూస్తామంటే ఏఎంజీ మాలు, సాలార్జంగ్ మ్యూజియం, అలాగే చార్మినారు ఇవి మొత్తం విజిట్ చేసుకుని ట్వంటీ ఎయిత్ నైట్ టెన్ కి ట్రైన్ ఎక్కాము. ట్వంటీ నైన్త్ మార్నింగ్ సెవెన్ కల్లా సింగరాయకొండలో రీచ్ అయిపోయాము. ట్రైన్ స్టేషన్ మిస్ అయ్యి ఎక్కడ వెళ్ళిపోతుందో, నేను ఎక్కడ మిస్ అయిపోతానో అని చెప్పి టెన్షన్ తో ఐదు గంటల నుంచే నేను లేచి కూర్చున్నాను. సరేలే అని చెప్పి అలా మంచు కనపడుతూ ఉంటే షూట్ చేశాను. మీ అందరి అభిమానం వల్ల మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చాము.